నా పేరు doctor Rajitha Reddy, consultant chest physician. నేను రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరులో వర్క్ చేస్తున్నాను. రీసెంట్గా ఇక్కడ జాయిన్ అయ్యాను. ఆ, నేను చూసేది ఏ స్పెషలైజేషన్ అంటే యూజువల్గా ఆస్తమా చూస్తాను. ఆస్తమా లక్షణాలు అంటే ఎలా ఉంటాయంటే శీతాకాలం మరియు వానాకాలం వచ్చిన టైంలో చాలా మందిలో ఏమవుతుందంటే శ్వాస తీసుకోవడం అనేది ఇబ్బంది వస్తూ ఉంటుంది. వాయు మార్గాల్లో ఊపిరి ఆ, వాయు మార్గాలంతా వాపు రావడం వల్ల శ్వాస తీసుకునేటప్పుడు చాలా మందికి ఆయాసం అనేది వస్తూ ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది. రాత్రి వేళలో చాలా మందికి గురక లాంటి శబ్దం కానీ, ఈల లాంటి శబ్దాలు కానీ రావడము, లేదనంటే దగ్గు ఎక్కువ రావడము, గల్ల లాంటిది పడుతూ ఉంటుంది. ఇది ఆస్తమా లక్షణాలు. ఇంకా కొంతమందిలో ఏమవుతుందంటే సిగరెట్ కాల్చడం వల్ల సిఓపిడి అనే జబ్బు అనేది వస్తూ ఉంటుంది. అది కూడా ఆయాసం లాగే ఉంటుంది. కాకపోతే ఏదన్నా ఆ, సిగరెట్లు పీల్చే వాళ్ళలో ఎక్కువ, ఇంట్లో ఎవరైనా పీలుస్తూ ఉన్నా ఆ పొగకి పీల్చినప్పుడు కూడా ఈ సిఓపిడి జబ్బు అనేది వస్తూ ఉంటుంది. స్థితిలో నిమ్ము చేరడం అనేది అంటే న్యూమోనియా జబ్బు అంటాం అనమాట. అంటే ఏదన్నా బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ వల్ల కానీ, వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల కానీ ఈ నిమ్ము అనేది వస్తూ ఉంటుంది. టీబీ జబ్బు అనేది ఏంటంటే యూజువల్గా సా కొంతమందిలో ఏమవుతుందంటే ఆ, రెండు వారాల కంటే ఎక్కువ దగ్గు కానీ, లేదంటే సాయంత్రం పూట్ల జ్వరం రావడం కానీ, బరువు తగ్గడము, ఆకలి తగ్గడము, ఇలాంటి లక్షణాలు ఉంటే ఇది టీబీ జబ్బుకు సంబంధించి ఉంటుంది. ఈ టీబీ జబ్బులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఊపిరితిత్తులకు సంబంధించి మామూలుగా కఫం ద్వారా మనం పరీక్ష చేసుకుంటే ఆరు నెలలు మందులు వాడేసి తగ్గిపోతుంది. కొంతమందిలో ఏమంటే మొండి టీబీ అనేది వస్తూ ఉంటుంది. అంటే ముందు టీబీకి సంబంధించి మనం ట్రీట్మెంట్ తీసుకొని కొంతమంది స- పూర్తిగా వాడకుండా ఆపేసి అలా ఉన్న వాళ్ళలో మొండి టీబీ అనేది కూడా వస్తూ ఉంటుంది. అది కూడా చూడొచ్చు. ఆ, దానికి కూడా ట్రీట్మెంట్ ఇక్కడ ఇవ్వబడుతుంది. నీరు చేరడం కానీ, ఆమ్, లేదంటే చీము చేరడము, రక్తం పడ్డము, ఆ, గాలి పడ్డము, గాలి పట్టేసి ఆ, ఊపిరి తీసుకోవడం అనేది శ్వాస సంబంధిత ఆ, జబ్బులు ఉండే వాళ్ళకి కూడా చూడబడుతుంది. ఆమ్, కొంతమందిలో ఏమవుతుందంటే దుమ్ము, ధూళి, ఆమ్, పెంపుడు జంతువుల జుట్టు అవన్నీ పీల్చుకోవడం వల్ల కొంతమందిలో అలర్జీస్ అనేటివి వస్తూ ఉంటాయి. అలర్జీకి సంబంధించి కూడా ఇక్కడ చెక్ చేయబడుతుంది. ఆమ్, కొంతమందిలో ఏముంటుందంటే ఆమ్, క్యాన్సర్కి సంబంధించి అంటే ఏమవుతుంది, బరువు తగ్గిపోవడము, లేదంటే దీర్ఘకాలికంగా ఆమ్, ఎలా చెప్పాలి, ఆ, చాలా మందిలో ము- ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు సిగరెట్ తాగే వాళ్ళలో యూజువల్గా అనేది లంగ్ క్యాన్సర్ అనేది ఎక్కువగా గమనిస్తూ ఉన్నాము. దానికి సిటీ స్కాన్ అనే పరీక్షగా చేసుకుంటే దాంట్లో నాడ్యూల్స్ అనేటివి కనిపిస్తూ ఉంటాయి. ఆ నాడ్యూల్స్ అనేటివి ఉన్న వాళ్ళలో రెగ్యులర్గా చెక్ చేసుకోవాలి. కొంతమందిలో అవి లంగ్ క్యాన్సర్గా అయ్యే అవకాశాలు ఉంటాయి ఎక్కువగా, లేదంటే కొంతమందిలో ఒక రెండు మూడు సంవత్సరాలుగా డాక్టర్కి ఫాలో అప్ అయ్యి తర్వాత ట్రీట్మెంట్ తీసుకుంటే, తొందరగా తీసుకుంటే వాటిని నివారించే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది.
కొన్- ఆ, కొంతమంది పేషెంట్స్లో నిద్రలేమితనం, గురక అలాంటివి ఉన్న వాళ్ళలో కూడా స్లీప్కి సంబంధించి ఏమన్నా ఇబ్బందులు ఉంటే కూడా వాటికి ఏమున్నాయని పరీక్షలు చేసి వాటికి ఆ, ఆ, మెరుగైన ట్రీట్మెంట్ కూడా ఇవ్వబడుతుంది. ఓకే. పై చెప్పిన లక్షణాలు ఏమైనా కానీ ఉంటే ముందుగా వచ్చి చూపించుకుంటే అరుదైన మున్ ఆ, మెరుగైన ఛీ, కట్ చేయండి. ఆ, ముందు చెప్పిన లక్షణాలు పై చెప్పిన లక్షణాల్లో మీకు ఏమన్నా ఉంటే ముందుగా వచ్చి చూపించుకుంటే మెరుగైన ట్రీట్మెంట్ ఇవ్వబడుతుంది. నేను ఇక్కడ ఫుల్ టైం అనేది అవైలబిలిటీగా ఉంటాను. ఉదయం పది నుంచి సాయంత్రం ఆరు నుంచి ఏడు వరకు ఉంటాను. ఇక్కడ అన్ని రాయితీలు కూడా ఉండబడుతుంది.